మమ్మీ, నా కోసం sandwich చేస్తావా?
శాండ్విచా? ఓకే, చేస్తాను ఇవ్వు. మా పాప అడిగిన sandwich చేసుకోవడం కోసం ఫస్ట్ మిక్సీ గిన్నెలో ఒక కప్పు కొత్తిమీర, అరకప్పు పుదీనా, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లి రెబ్బలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పంచదార, 2 టేబుల్ స్పూన్ల వేయించిన పల్లీలు, 1 టీ స్పూన్ నిమ్మరసం, 2 టీ స్పూన్ల పెరుగు వేసి మెత్తగా మిక్సీ పట్టుకుంటే గ్రీన్ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న గ్రీన్ చట్నీని బౌల్లోకి తీసుకుని పక్కనుంచుకుని ఇప్పుడు వేరే గిన్నెలో చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, టమాటో ముక్కలు వేసి తర్వాత అందులో కొంచెం మిరియాల పొడి, 85 గ్రామ్స్ మైనీస్ని వేసి మొత్తం బాగా మిక్స్ చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు sandwich బ్రెడ్ స్లైసెస్ ని తీసుకుని బ్రెడ్ స్లైస్ కి ఒకవైపు నెయ్యి గాని బటర్ గాని అప్లై చేసుకోవాలి. బ్రెడ్ స్లైస్ ని ఇంకొక వైపుకి టర్న్ చేసి అటువైపు గ్రీన్ చట్నీని అప్లై చేసి దానిపైన మయోనైజ్ వెజ్ మిక్స్ ని స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు వేరే బ్రెడ్ స్లైస్ ని తీసుకుని దానికి ఒకవైపు గ్రీన్ చట్నీని అప్లై చేసి నేను ఇక్కడ చూపిస్తున్నట్లుగా పెట్టి పైన బటర్ గాని గీని గాని అప్లై చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా వేడైన తర్వాత రెడీ చేసుకున్న sandwich ని రెండు వైపులా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ sandwich అయితే రెడీ అయిపోతుంది. నేను చేసిన ఈ sandwich మా పాపకి నచ్చిందో లేదో మీరే చూడండి.